ఏపీ త్రయం గ్రామంలో శ్రీ భక్తాంజనేయ భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు కరెడ్ల కృష్ణార్జున కమిటీ హాల్ కట్టుకోవటానికి స్థలం ఇవ్వాలని డిమాండ్. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం ఏపీ త్రయం గ్రామంలో శ్రీ భక్తాంజనేయ భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు కరెడ్ల కృష్ణార్జున మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం దగ్గర నుండి నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నానని, రెండు వేల పదహారులో మా భవన నిర్మాణ కార్మికులకు నెల నెల మీటింగ్ పెట్టుకోవటానికి ఒక కమిటీ హాల్ కావాలని అప్పుడే ప్రతిపక్ష నేత డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డిని అడిగితే మన పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా కార్మికులకు ఓ కమిటీ హాల్ కట్టించి ఇస్తారని అన్నారని, రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందని, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా కార్మికులందరూ కమిటీ హాల్ కావాలని శాసనసభ్యులను అడిగితే ఏమాత్రం పట్టించుకోలేదని, అధికార పార్టీలో ఉన్నా సరే నేను మా కార్మికులకు న్యాయం చేయలేకపోతున్నాను అనే భావనతో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నేను బయటకు రావటం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కరెడ్ల కృష్ణార్జునరావు. మా గ్రామంలో నేను శ్రీ భక్తాంజనేయ భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఉండి మరి నేను గత రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మరి వైఎస్ఆర్ పార్టీకి అండదండగా ఉండి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను వైఎస్ఆర్ పార్టీకి అండదండగా ఉండి ఎంతో కష్టపడి శ్రమించి మరి డాక్టర్ గారిని మరి రెండు వేల పదహారులో ఈ కార్మిక సంఘ నాయకులు మా కార్మిక సంఘ మా కార్మికులకి సార్ మాకు మీటింగ్ పెట్టుకోవడానికి ఒక ప్లేసు లేదు సార్, ఇక్కడ మా గుడారి మీద లేకపోతే అక్కడెక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నాం.
ఇప్పటికైనా సరే కార్మికుల మీద శాసనసభ్యులకి ప్రేమ కమిటీ హాల్ కట్టుకోవటానికి స్థలం ఇవ్వాలని డిమాండ్ చేసిన కరెడ్ల కృష్ణార్జున. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
ఆ మీటింగ్ పెట్టుకోవడానికి మాకు చిన్న స్థలం ఇచ్చి ఒక మీటింగ్ హాల్ కట్టి పెట్టండి సార్ అని చెప్పేసి రెండు వేల పదహారులో ఆయన కూడా తిరుగుతా, మేము కార్యకర్త కార్యకర్తగా నేను తిరుగుతా ఆయన మా కార్మికుల గురించి అడగడం జరిగింది. రెండు వేల పదహారులో పదహారులో జరిగితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇస్తామని చెప్పేసి ఆయన డాక్టర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చింది వైఎస్ఆర్ పార్టీ. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మేము వెళ్ళి అడగడం జరిగింది. నేను వెళ్ళి జరిగితే నా మీద ఆయన మరి కోపపడడం జరిగింది. కోపం పడిన తర్వాత అలాగే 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 ఎన్నోసార్లు రెండు వేల పంతొమ్మిదిలో అడిగాను, రెండు వేల ఇరవైలో అడిగాను, రెండు వేల ఇరవై ఒకటి నుంచి అడిగాను, ఇరవై రెండులో అడిగాం, ఇరవై మూడులో కూడా మరి లాస్ట్కి మరి నిజంగానే రేపు ఎలక్షన్, రేపు ఇంక రెండు నెలల్లో ఎలక్షన్ కోడ్ ఉందనగా కూడా ఆయన ఇంకా నాకు నమ్మకం దోయలేదు, ఇస్తాడని నమ్మకం దోయలేదు. మా కార్మికులందరినీ మోసం చేసాడు, ఇంకా నాకు ఇంకా రెండు నెలల్లో మళ్ళీ ఎలక్షన్ ఉంది, ఏంటిది జరగదు అని చెప్పేసి నాకు బాధగా ఉండి నేనేం చేశానంటే ఈ కార్మికులందరూ కూడా నన్ను అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు, ఆ ఏళ్ళ నువ్వు డాక్టర్ గారు కూడా తిరిగావు, ఏం చేసావు, ఇప్పుడు ఏం చేశారు మీరు అని చెప్పేసి నన్ను మా నా కూడా ఉన్న మా జనరల్ సెక్రటరీని కూడా మరి ఈ కార్మిక సంఘంలో ఉన్న జనరల్ సెక్రటరీని కూడా మరి నిజంగా ఈ కార్మికులు అందరూ అడుగుతుంటే మాకు బాధగా ఉండి నిజంగా నేను ఏం చే నా బాధ నా బాధగా ఉండి నేను మరి బయటికి పోవడం జరిగింది. ఈ పార్టీలోంచి నేను బయటికి పోవడం జరిగింది. పోయిన తర్వాత ఆయన ఇక్కడ మా గ్రామంలో ఏదో పెన్షన్ మీటింగ్ పెట్టాడు. మొన్న ఒక నాలుగు రోజుల కింద పెన్షన్ మీటింగ్ పెట్టి ఆయన పెట్టడం పెన్షన్ మీటింగ్ పెట్టాడు. మరి నేను బాధగా ఉండి నేను వెళ్ళిపోయాను, వేరే పార్టీలో పోయాను, వేరే దాంట్లో పోయాను, నేను బయటికి పోయాను. బయటికి పోయిన తర్వాత మళ్ళీ ఆయన ఇక్కడ నా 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 కోసం మాటలు చెప్తున్నాడు ఆయన. ఆయన అవాకులు సెవాకులు వెళ్తున్నాడు. ఒక పెద్ద మనిషి కోపమించేసాడు. ఓ నేను కోపమించేసాను, కొంతమంది కార్మికులు అన్నారు కదా ఎమ్మెల్యే గారు, డాక్టర్ గారు, కొంతమంది కార్మికులు అని చెప్పారు కదా మీరు. మరి కొంతమంది కార్మికుల్లో నేను ఒకడినే బయటికి పోయాను. నేను బయటికి పోయినప్పుడు ఇంకా రెండు వందల నలభై తొమ్మిది మంది ఉన్నారు, రెండు వందల యాభై మందికి నేను ఒక్కడిని పోయాను బయటికి. మరి నీకు ఈ ఎమ్మెల్యే గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, నీకు ఇచ్చే ధైర్యం ఉంటే నిజంగా మరి ఆ కార్మికులకి ఇవ్వచ్చు కదా, నువ్వు ఉన్న కార్మికులకి ఇవ్వచ్చు కదా. నా ఒక్కడి గురించి వాళ్ళందరినీ మోసం చేయవలసిన పని వచ్చింది. నీకు ఇద్దామని లేదు, ఇద్దామని ఉంటే రెండు వేల పంతొమ్మిది కాడి నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కూడా నువ్వు రేపు ఎలక్షన్ రెండు నెలలు ఉంది కదా పెట్టుకుని మరి నేను ఇప్పుడు ఇస్తాను, నేను చేస్తాను, నేను బయటికి పోయిన తర్వాత వచ్చింది ఈ టాపిక్. నేను బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇస్తానని ముందుకు వచ్చారు ఆయన. రేపు పొద్దున్న ఇస్తానని ఎలా వచ్చారు? రేపు పొద్దున్న ఎలక్షన్ వస్తుంది మళ్ళీ. మమ్మల్ని అందరినీ రెండు వేల పంతొమ్మిదిలో వాడుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో వాడుకుని మళ్ళీ అప్పుడు మోసం చేసి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదని మళ్ళీ మీ కూడా జెండా తిప్పుకోనాకే మళ్ళీ కార్మికులందరినీ మోసం చేయనాక నీ మాట ఎవరు నమ్మరు. ఇంకా నీ మా నీ మాట నమ్మరు, నీ ఎవరు నీ నిన్ను నమ్మరు. ఏం చేతంటే నేను నమ్మి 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 మోసపోయాను, నేను చాలా మోసపోయాను. ఎమ్మెల్యే గురించి, డాక్టర్ గారి గురించి ఎన్నో ఎంతో తిరిగి మా నిజంగా మేము చాలా శ్రమించి ఆయన నెగ్గిస్తే ఈ రోజున మళ్ళీ ఈ ఊళ్ళోకి వచ్చి అంటాడు నేను మోసం చేశానంటే కార్మికుల్ని. నేను మోసం చేశాను కార్మికులందరికీ. అక్కడ ఫ్లెక్సీ ఉంది పక్కనే, మీ నేను చేసిన పని డైరెక్ట్గా చూసుకోవచ్చు. నేను ఇదే చెప్తున్నాను ఎమ్మెల్యే గారికి, డైరెక్ట్గా ఫ్లెక్సీ దగ్గర ఆగి కారు ఆపి చూసుకుంటే అర్థమవుతుంది ఎంతమందికి ఏమి ఇచ్చామన్నదని. చంద్రబాబు నాయుడు ఏమంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా చంద్రబాబు నాయుడు ఏమంలో మ్యారేజ్ గిఫ్ట్ పథకం ఉంది, సంక్షేమ పథకాలు. మ్యారేజ్ గిఫ్ట్కి ఇరవై వేలు. అలాగే మన ఏంటది కానుపుకి ఒక కార్మికుడికి ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఒక్కొక్క కానుపుకి ఇరవై వేలు చొప్పున చంద్రబాబు నాయుడు ఏమో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ సంక్షేమ పథకాలు అమలు చేశారు ఆయన చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు నేను కష్టపడి కార్మికులందరినీ కూడా ఈ పథకాలు ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఒక అమ్మాయికి డెలివరీకి ఇరవై వేలు, అలాగే ఇంకో అమ్మాయికి అలాగే ఇద్దరు ఇద్దరు అమ్మాయి ఒక్కొక్క అమ్మాయికి రెండు డెలివరీలకి, అలాగా ఇంచుమించు మా గ్రామంలో నిజంగా ఈ సంక్షేమ పథకాల ద్వారా నేచురల్ డెత్కి మనిషి సాధారణ మరణం అయితే ఎనభై వేల రూపాయలు వచ్చి మాకు నేచురల్ డెత్కి ఎనభై వేల రూపాయలు. అలాగా నేచురల్ డెత్ కానివ్వండి, ఈ డెలివరీలు కానివ్వండి, మ్యారేజ్ గిఫ్ట్లు కానివ్వండి. ఈయన ఏం చేశాడు? ఈయన ఐదు సంవత్సరాల నుండి కార్మికులకి ఏం చేయలేకపోయాడు. ఈయన ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుకనే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు లారీ అమ్మితే ఈ కార్మికులందరూ రోడ్డును పడిపోయారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు. అప్పుడు ఏం చేశావు నువ్వు? కార్మికులు పలకరించావా? కార్మికులు మేమందరం కూడా పదిహేను వేలు ఏ సార్ పదిహేను వేలు ఏమంటే ఏదో నిరుద్యోగ భృతి కింద కార్మికులందరికీ నష్టపోయి ఉన్నారు, పని లేదు, ఇసుక లేదు, అందరూ నష్టపోయి ఉన్నారు సార్, పదిహేను వేలు ఇవ్వాలండి మీ దగ్గరికి వస్తే అవన్నీ పక్కన పడేసేసి చెత్త కాగితాల కింద మిమ్మల్ని మేము అప్లికేషన్ పెట్టాం. ఏం చేశారు మీరు? ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నువ్వు ఉండి ఎమ్మెల్యేగా నువ్వు ఉండి అధికారంలో ఈ కార్మికులకి ఏం చేయగలిగావు?
ఇక్కడికి వచ్చి కార్మికులు విమర్శించవలసిన పనే వచ్చింది. నేను మోసం చేసిన కార్మికుల్ని ఐదు సంవత్సరాల నుండి నువ్వేం చేయలేకపోయావు. నేను ఒక కార్మిక సంఘ అధ్యక్షుడిగా ఉండి మా గ్రామంలో ఇరవై లక్షల రూపాయలు తెచ్చాను నేను ఈ కార్మికులందరికీ. నువ్వేం చేసావో చెప్పు సమాధానం. సూటిగా ప్రశ్నిస్తున్నాను, దీనికి సమాధానం కావాలి నాకు. నన్ను విమర్శించడం కాదు, కార్మికులు న్యాయం జరగాలంటే మిగతా కార్మికులకి ఇచ్చే, నేను ఒకటినే మిగతా కార్మికులందరికీ ఇచ్చే, నేను పోయాను బయటికి. ఆ కార్మికులు న్యాయం చేయి, నీకు ఇవ్వాలని సత్తా ఉంటేను. అది నేను చెప్పింది.
అందరికీ నమస్కారం అండి. పెదపూడి మండలం అచ్చుతాపురత్రయం, నేను కార్మికుడినండి. కృష్ణార్జునరావు గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకుని మేము ఎప్పుడు ఏం కావాలన్నా ఆయన చేసి పెట్టాడండి. దానివల్ల మాకు అర్జునరావు గారు ప్రెసిడెంట్గా నిలబెట్టిన కానీ మాకు ఏ లోటు లేకుండా ఆపద వచ్చిందని కాలు ఇరిగిపోతే మూడు వేలు ఇప్పించాడు. మా పాపకు పాపకు ఇరవై వేలు పురుడు దానికి పిల్లకే ఇచ్చాడండి. తర్వాత రెండో పాపకు మళ్ళీ పదివేలు ఇచ్చారండి. మొత్తం ముప్పై మూడు వేలు నాకు ఆయన ద్వారాగా అందింది. లబ్ధి పొందిన దాని మీద ఆయన్ని తీసేయడం నాకు బాధాకరంగా ఉంది. ఆయన ఉండాలి మాకు ఎప్పుడు కూడా. ఆయన చెప్పగానే కూడా ఉండి తీసుకెళ్ళి కాకినాడలోని నోటరీలు గట్రా చేయించి ఆఫీసుకి తెచ్చి.